Hi friends, Bigg Boss 8 season live updates కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు లైవ్లో అయితే టాస్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. బిగ్ బాస్ హౌస్లో అందరికీ టాస్క్ అనేప్పటికీ ఏంటా అని ఉంటుంది కదా, ఒక సర్కిల్ ఇచ్చారనమాట. ఆ సర్కిల్ మీద కొన్ని కలర్స్ ఉంటాయి. ఆ ఏ కలర్ మీద అయితే ఆ కలర్ థ్రెడ్ కట్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా విజువల్స్లో మీకు అర్థమైపోతుంది. మొత్తం థ్రెడ్స్ ఉంటాయి, థ్రెడ్స్ని పట్టుకుని ఎలాడాలన్నమాట. నేల మీద అస్సలు తగలకూడదు. నేల మీద టచ్ అయితే మాత్రం అవుట్ అయిపోయినట్టే టాస్క్ నుంచి. అయితే ఈ రోజు అయితే అదే సంచాలకులుగా అయితే అభయ్ వ్యవహరిస్తున్నారనమాట. ఎనీవే ఇక్కడ టాస్క్లో అయితే మీకు ఇక్కడ విజువల్స్లో చూస్తుంటుంటే 6 మెంబర్స్ అయితే టాస్క్కి వెళ్ళారనమాట ఫస్ట్ టాస్క్లో. అలాగే ఎండింగ్లో ఎవరు వస్తారా అంటే నిఖిల్ అయితే ఉంటాడు అనేది అయితే ఉంది ఈరోజు టాస్క్ ప్రకారం చూసుకుంటే. ఎనీవే అలా ఎవ్రీ బజర్కి ఎవ్రీ రౌండ్కి ఇలా కలర్ కలర్ కట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చూస్ చేసుకుని థ్రెడ్స్ని పట్టుకుని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. అదే ఈరోజు టాస్క్ అయితే. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.